gossip masthi చాలా రోజుల తర్వాత సంధ్య మౌనికాలను అయితే గుండె నిండా గుడి గంటలు సీరియల్ అయితే చూపెట్టడం జరిగింది. సంజయ్ అయితే వాళ్ళ అత్తతో మాట్లాడుతూ, అత్త నువ్వు వచ్చి ఏదో పొడి చేస్తావు అనుకుంటే నువ్వు నా పరువే తీసేశావు అంటూ కోపంతో రగిలిపోతుండగా ఇంకా అంతలోనే మౌనిక వచ్చి కాఫీ తీసుకోండి అనేసి చెప్పగా ఇంకా సంజయ్ అయితే ఏయ్ ఏంటే నేను ఇంత టెన్షన్లో ఉంటే కాఫీ అంటావు అనేసి సంజయ్ అయితే మౌనిక మీద రెచ్చిపోతాడు. అసలు మీ గురించి మా అన్నయ్యకి చెప్తే ఏమవుతుందో తెలుసా, ఏదో పోనీ అని ఊరుకుంటున్నాను, బాగా రెచ్చిపోతున్నారు. అసలు మా అన్నయ్య ఆ రోజే చెప్పాడు మిమ్మల్ని నమ్మొద్దని, కానీ అన్నయ్యని కాదని మిమ్మల్ని నమ్మాను చూడండి, నాది బుద్ధి తక్కువ అని మౌనిక అనడంతో ఇంకా సంజయ్ అయితే కోపంతో నన్నే ఇన్ని మాటలు అంటావే అనేసి సంజయ్ని అయితే ఇంకా గోడకైతే గుద్దించేశాడు. ఇంకా మౌనిక అయితే కింద పడిపోతుంది. అయినా సంజయ్ అయితే చాలా కోపంగా మౌనికని ఇంకా చూస్తూ ఉంటాడు. ఇంతలోనే సంజయ్ అయితే మౌనికని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తాడు. మౌనికకి అయితే ఒక కట్ట అయితే కడతారు. ఇంకా కార్ అయితే ఆగిపోవడంతో వీళ్ళిద్దరూ రోడ్డు మీద అయితే ఉండగా ఇంకా అప్పుడే బాలు అయితే తన కారులో మౌనికని చూసి హే మౌనిక అనేసి అయితే అంటాడు. వెంటనే కార్ ఆపి మీ కారులో ఇంజిన్ ఖరాబ్ అయింది, నా కార్ వచ్చి ఎక్కండి అనేసి బాలు అయితే అంటుండగా నీ కారా మేము ఎక్కం, మేము క్యాబ్ బుక్ చేసుకుంటాము అనేసి ఇంకా సంజయ్ అయితే పొగరగా చెప్తాడు. అయ్యా బాబు నాదే క్యాబ్ అనుకొని కార్ అయితే ఎక్కువ అనేసి సంజయ్ అయితే బాలు అంటాడు. ఇంకా బాలు అయితే మీ వదినకి పుస్తలు కొన్నాను చూడు మౌనిక అనేసి బాలు అయితే మౌనికకు చూపిస్తుంటే ఇంకా సంజయ్ ఓవర్ యాక్షన్ అయితే చేశాడు. ఇప్పటి వరకు పుస్తలే కొనలేదా అంటే పసుపు గుమ్మ వేసుకుంటుందా అని వెటకారంగా అనడంతో ఇంకా మౌనిక అయితే కోపంగా చూస్తుంది. అయితే కారు పక్కకే ఆపమని సంజయ్ అనడంతో బాలు అయితే కారు ఆపుతాడు. సంజయ్ ఫోన్ మాట్లాడుకుంటుండగా ఇంకా బాలు అయితే మౌనిక నిజం చెప్పు, ఇప్పుడైనా ఈ దెబ్బకి కారణం వాడే కదా, వాడే కదా నిన్ను కొట్టాడు, అనుమానం నిజమే కదా, వాడు మంచోడు కాదు కదా అని అంటుంటే మౌనిక అయితే చెప్పాలా వద్దా అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. మరి మౌనిక బాలుకి నిజం చెప్తుందా చెప్పదా అని మీరేమనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి.